అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో ఈ కార్తీక సోమవారం రెండవ సోమవారం ఎంతో ప్రత్యేకంగా త్రయోదశి రోజు వచ్చిందండి. ఈ త్రయోదశి ప్రత్యేకత ఏంటి, ప్రదోష వ్రతాన్ని ఏ సమయంలో ఆచరించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో కార్తీక రెండవ సోమవారం పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను. అన్న శివలింగంతో చేసుకునే ఈ ప్రత్యేక పూజ ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఈ రోజున పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ సమయంలో ప్రదోషకాల సమయంలో పూజ చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియో ఉంటాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అలాగే ఏ సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీ కామెంట్స్ ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఒకటికి రెండు ఫ్రెష్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఓల్డ్ కామెంట్ కింద మళ్ళీ కామెంట్ చేయకండి, నాకు అవి హైడ్ అయిపోతున్నాయి, కనబడట్లేదు. సో అందుకని చెప్పి చెప్తున్నాను. మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి కార్తీక మాసంలో మొత్తంగా నాలుగు సోమవారాలు వచ్చాయి. ప్రతి సోమవారాన్ని కార్తీక సోమవారం అంటాము. ఇంకా మనకి ఒక సోమవారం అయిపోయి మూడు సోమవారాలు అనేవి మిగిలి ఉన్నాయి. మరి ఈ మూడు సోమవారాలు కూడా స్వామికి పూజన చేసుకోవచ్చు. లేదా ఏదైనా ఒక్క కార్తీక సోమవారం చేసినా కూడా అన్ని సోమవారాలు చేసిన ఫలితం అయితే లభిస్తుంది. ఇక్కడ స్వామివారి చిత్రపటాన్ని ఈ విధంగా అమ్మవారితో కలిసిన చిత్రపటం కానీ, లేదా కుటుంబం మొత్తం అంటే వినాయకుడు, కుమారస్వామి ఇలా కలిసిన మొత్తం కుటుంబం ఉన్న చిత్రపటమైనా ఏర్పాటు చేసుకోండి. మరి ఈసారి నవంబరు మూడవ తారీఖు మనకి అంటే రేపే రెండవ కార్తీక సోమవారం. ఈసారి ఇది ఎందుకు ప్రత్యేకత అంటే త్రయోదశి తిథి అనేది ఉంది. ఈ త్రయోదశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే ఇవాళ రాత్రి ఒంటి గంట అంబావు అంటే అర్ధరాత్రి మనకి తెల్లవారితే సోమవారం అంటాం. అప్పటి నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు కూడా సోమవారం రేపు రాత్రి వరకు కూడా త్రయోదశి తిథి ఉంది. అంటే రేపు రోజంతా కూడా త్రయోదశి తిథి అండి. మరి ఈ రోజున స్వామివారికి అన్న శివలింగంతో ఎవరైనా శివలింగం లేని వాళ్ళు ఇలా అన్నంతో చేసిన శివలింగాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను అన్నం అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని మనం అంటే వాడిన అన్నంలోంచి కాకుండా అప్పటికప్పుడు వండుకున్న అన్నంలోంచి నిండు కుండలోంచి అంటే ఇలా నిండు గిన్నెలోంచి తీసుకొని ఇలా అన్న రూ అన్న శివలింగం రూపంలో ఏర్పాటు చేసుకోండి. నేనైతే ఇటువంటి బౌల్స్ ఉంటాయి కదా, ఈ బౌల్స్కి కొంచెం ఆవు నెయ్యి రాసి అన్నాన్ని దాంట్లో పెట్టి ప్రెస్ చేసి ఒక మోల్డ్ లాగా యూస్ చేసుకొని ఈ అన్న శివలింగాన్ని తయారు చేస్తున్నాను. అయితే ఇలాంటి బౌల్స్ లేకపోతే కనుక మన దగ్గర మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ మట్టి ప్రమిదలకైనా కొంచెం నెయ్యిని కానీ ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ రాసి అన్నాన్ని అలా ప్రెస్ చేస్తే మనకి ఇలా కరెక్ట్గా అదే షేప్లో వస్తుంది. మీరు ఏ ప్రమిదలు వాడినా ఏ బౌల్స్ వాడినా అవే షేప్లో వస్తాయి అన్నమాట. ఇలా నేను శివలింగ ఫామ్ చేసుకుంటున్నాను. అయితే మా ఇంట్లో శివలింగం ఉంది, అభిషేకం జరుగుతుంది. మీరు వచ్చేసి శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం చేసుకోండి ఈ సమయానికి. ఒకవేళ ఎవరైతే శివలింగం లేదు, మేము శివలింగం ఇంట్లో పెట్టుకోలేము అనుకుంటున్న వాళ్ళు వాళ్ళు కనీసం ఈ కార్తీక మాసంలో ఒక్కసారన్నా ఈ మిగతా వచ్చిన మూడు సోమవారాలైనా ఒక్కసారి అన్న శివలింగంతో పూజన చేసుకోండి, చాలా మంచిదండి. ఎవరైతే అన్న శివలింగాన్ని పూజిస్తారో అర్చిస్తారో వాళ్ళ ఇంట ఆకలి బాధలనే ఉండవు, అన్నపానాదులకు లోటు లేకుండా ధనధాన్యాలు వృద్ధి చెందుతూ అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు. అందుకనే అన్న శివలింగాన్ని ఒక్క వారమైనా ఈ కార్తీక మాసంలో పాటించండి. అయితే మనము ఇట్లా రెండు బౌల్స్ కూడా ఇలా ఒకటి తిరగేసి ఒకటి ఓపెన్గా అలా పెట్టుకుంటే శివలింగం షేప్లో వస్తుంది. ఆ తర్వాత మనం పసుపు వినాయకుడిని ఎలా చేసుకుంటామో అలా అన్నాన్ని కొంచెం ప్రెస్ చేస్తుంటే పైన లింగం షేప్లో కూడా వచ్చేస్తుంది. మొత్తంగా శివలింగం అనేది తయారవుతుంది. ఇక ఆ తర్వాత కొంచెం గంధం బొట్లు పెట్టి ఈ అన్న శివలింగాన్ని సిద్ధం చేసుకోండి. ఎక్కడైతే స్వామివారికి మీరు పూజ చేస్తున్నారో అక్కడ పెట్టుకోవచ్చు. అయితే ఈ పూజని రేపు త్రయోదశి రోజంతా ఉంది కాబట్టి సోమవారం ఉదయం కూడా మనం రేపు కార్తీక సోమవారం పూజను చేసేటప్పుడు పెట్టుకోవచ్చు. అయితే సోమవారం త్రయోదశి కలిసి రావటం విశేషమన్నా కదండి. ఎప్పుడూ కూడా ప్రదోష కాలం అనేది ఉంటుంది ప్రతిరోజు కూడా. ఇలా ప్రదోష వ్రతం అని చేస్తూ ఉంటారు. ఆ ప్రదోష వ్రతం చేస్తే ఎక్కువ ఫలితం వచ్చేది. ఈ త్రయోదశి రోజు ఆ ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. శివుడికి ప్రదోష కాలంలో పూజ చేస్తూ ఉంటారనమాట. మరి అంతే స్పెషల్గా ఈసారి మనకి సోమవారం మరియు త్రయోదశి కలిసి ఉంది కాబట్టి మీరు సాయంత్రం కూడా చేయొచ్చు. అయితే ప్రతిరోజు కూడా మనము ప్రదోష కాలాన్ని ఎలా చూసుకోవాలి క్యాలెండర్ అనేది ఒక వీడియో నేను షేర్ చేశానండి. అంటే టైమింగ్స్ అనేవి అవే రకంగా ఉంటే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఉంటాయి, కొంత టైమింగ్స్ కొన్ని నిమిషాల పాటు మారుతూ ఉంటుంది అంతే, పెద్దగా ఏం మారదు. మనం ప్రదోషకాల సమయాన్ని మనమే ఎలా చూసుకోవచ్చు అని ఒక వీడియో అయితే నేను షేర్ చేశాను. మీరు ఆ వీడియో చూస్తే ప్రదోషకాల సమయాన్ని మీరే ఎలా చూసుకోవచ్చు అనేది ఒక ఐడియాకి అయితే వస్తుంది. ఈ విధంగా స్వామివారికి ప్రత్యేక పూజాపీఠం ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో చేసేసుకోవచ్చు, లేదా తులసి కోట దగ్గర కూడా ఈ పూజను చేసుకోవచ్చు. మీరు అక్కడ వినాయకుడిని కూడా పెట్టుకొని ముందుగా స్వామివారికి పూజని ఆచరించి ఆ తర్వాత శివుడికి పూజను చేసుకోవాలి. ముందుగా మామూలు దీపారాధన చేయండి. ఈ రోజున మీరు కూడా కొబ్బరి దీపం ఏదైనా కావాలనుకుంటే మీరు పెట్టచ్చు. అయితే కొబ్బరి చిప్ప మనం కొబ్బరికాయ స్టార్టింగ్లోనే కొట్టి ఒక చిప్ప స్వామివారి దగ్గర పెట్టి ఒక చిప్పలో దీపారాధన చేయొచ్చు. మూడు కన్నుల వైపు దీపారాధన చేస్తే మంచిది. అయితే మనకి పూర్తిగా కొబ్బరి ఉన్న చిప్పలో పెడితే మంచిది. అలా కాకపోయినా కొబ్బరి అంతా తీసేసిన తర్వాత మనకి చిప్ప ఉంటుంది కదా ఖాళీది, అలాంటి దాంట్లో కూడా మీరు కావాలంటే నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యిని పోసి ఈ పూజను చేసుకోవచ్చు. కొబ్బరి దీపం వెలిగించవచ్చు. స్వామివారికి ఈ రోజున ప్రదోష వ్రతంలో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. నేను ఆ ప్రదోషకాల సమయాల్లోని ఏ వస్తువుతో ఏ అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయని ఆ వీడియోలో నేను షేర్ చేశాను. మీరు ఇక్కడ చెరుకు రసాలు, జ్యూసులు, పండ్ల ముక్కలు, పంచామృతాలు, ఆవు పాలు, కొబ్బరి నీరు, చెరుకు రసము, ఇలా వేటిలతోనైనా స్వామికి విభూది నీళ్లు, గంధం నీళ్లు, పసుపు కుంకుమ నీళ్లు, ఇలా వేటిలతోనైనా స్వామికి అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పంచామృతాలతో చేస్తున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, వీటి ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. అవి కలుపుకొని అభిషేకం చేయొచ్చు. అయితే మరి అన్న శివలింగం చే పెట్టుకున్న వాళ్ళం పూర్తిగా అభిషేకం చేసేయలేం కదండి. అటువంటప్పుడు మనం కలుపుకున్న ద్రవ్యాలు అంటే ఆ పంచామృతాలు అవ్వచ్చు, లేదా అభిషేకం కోసం ఏర్పాటు చేసుకున్న వస్తువులు అయి ఉండొచ్చు, వాటిని కొంచెం తమలపాకుతో తీసుకొని అలా ఆ అన్న శివలింగం మీద చల్లడం మాత్రమే చేయాలి. అది కూడా మనము అభిషేకం చేసినట్టేనండి. ఎందుకంటే మనం అన్నం మీద పూర్తిగా అభిషేకం చేసేలేం కనుక ఇలా తమలపాకుతో అన్న శివలింగం మీద చల్లితే ఆ ద్రవ్యాలని సరిపోతుంది. అలా అభిషేకం చేసినట్టే అవుతుంది. మీరు వేదైతే ఏర్పాటు చేసుకుంటున్నారో అవన్నీ కూడా అన్న శివలింగం మీద లైట్గా చల్లచ్చు. ఒకవేళ ఇంట్లో శివలింగం ఉంటే కనుక ఈ విధంగా శివలింగానికి అభిషేకం చేసుకోండి. శివలింగం లేని వారు రుద్రాక్షను కూడా ఒకటి తెచ్చిపెట్టుకుంటే అన్న శివలింగం ముందు రుద్రాక్షను పెట్టుకోండి. రుద్రాక్షకేమో అభిషేకం చేస్తూ ఉండండి. అన్న శివలింగానికి తమలపాకుతో చల్లండి. ఈ విధంగా అభిషేకం మాత్రం ఈ ప్రదోష వ్రతంలో చేయండి, చాలా మంచిది. ప్రదోషకాల సమయంలో ఎవరైతే శివయ్యకి పూజ చేస్తారో, అభిషేకాలు చేస్తారో ఆయన అనుగ్రహం అతి శీఘ్రంగా పొందుతారట. ఈ సమయంలో శివ తాండవం చేస్తారట స్వామివారు అమ్మవారితో కలిపి. అలాగే వృషభ వాహనంపై ఈ ప్రదోషకాల సమయంలో ఆయన తిరుగుతూ ఉంటారట. అటువంటి స్వామిని అనుగ్రహం కోసం మనం ఈ ప్రదోషకాలంలో కనుక పూజ చేస్తే ఆయన అతి శీఘ్రంగా ఆయన సంతృప్తి చెంది అభిషేక ప్రియుడు కాబట్టి మనం కోరిన ఏ వరమైనా ఆయన శీఘ్రంగా ఫలించేలా చూస్తాడటండి. అందుకని మనం ఎప్పుడూ కూడా శివలింగానికి అభిషేకం అనేది చేసుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా శివలింగం ఉంటే చాలా మంచిది. ఈ విధంగా మీరు కలుపుకున్న వాటితో అభిషేకం చేస్తూ కూడా హారతులు అనేవి ఇస్తూ స్వామివారికి పూజన చేసుకోవాలి. ఈ నవంబర్ మూడవ తారీఖు సోమవారం త్రయోదశి, అలాగే ప్రదోష వ్రతం. మళ్ళీ ఈ పూజని ఇప్పుడు చేసుకోలేకపోతే వచ్చే వారం పంచమి మంచిదే. ఆ తర్వాత చివరి కార్తీక సోమవారం కూడా పదిహేడవ తారీఖు త్రయోదశి ఆ రోజు కూడా పూర్తిగా ఉందండి. అయితే ఇది పౌర్ణమికి ముందొచ్చే త్రయోదశి, అది పౌర్ణమికి తర్వాత వచ్చే త్రయోదశి. ఇక చివరి కార్తీక సోమవారం పదిహేడవ తారీఖు. కాబట్టి మీరు ఈ మూడు వారాల్లో ఎప్పుడైనా ఈ పూజా విధానాన్ని చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పిండి దీపాలు మూడింటిని చేసుకొని స్వామివారి నామంగా పెట్టుకొని నేను దీపారాధన చేసుకుంటున్నాను. మీరు కొబ్బరి దీపం కావాలనుకుంటే పెట్టండి, లేదా ఇలా పిండి ప్రమిదలైనా దీపారాధన చేసి స్వామికి నమస్కారం చేసుకోండి. మరి ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఇవాళ క్షీరాబ్ది ద్వాదశికి పూజకు చేసుకుని ఉపవాసం ఉండి సోమవారం మళ్ళీ ఉపవాసం ఉండాలా అంటున్నారు. ఇవి ఆరోగ్యం బాగున్న వాళ్ళు వరుసగా రెండు రోజులు ఉంటారు కానీ అండి, మీరు ఇవేమీ లేదు మేము ఉండలేమనుకుంటే ఇవాళ ఉన్నాము ఉపవాసం చాలా అంటే చాలండి. కార్తీక సోమవారం కంపల్సరీ అని కాదు, సోమవారం ఉపవాసం ఉండి ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిదే. అయితే ఆరోగ్యపరంగా బాగున్న వాళ్ళు ఉపవాసం ఉంటారు, లేదంటే మీరు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ, అంటే నాన్ వెజ్ లేకుండా, మసాలా పదార్థాలు, ఉల్లి వెల్లుల్లి లేకుండా నార్మల్ ఫుడ్ తీసుకుంటూ అయినా స్వామివారికి అభిషేకాలు చేయొచ్చు. అయితే ఉదయం చేయొచ్చు, తెల్లవారుజామున ప్రదోషకాల పూజ అంటున్నాం కాబట్టి సాయంత్రం చేస్తే మంచిది. మరి నవంబర్ మూడవ తారీఖు ప్రదోషకాల సమయం ఎప్పుడు అని అంటే మనకి ఎప్పుడూ కూడా సూర్యాస్తమయం సమయానికి ఒక గంటంబో అలా ముందు నుంచి సూర్యాస్తమయం తర్వాత ఒక గంటంబో కాలాన్ని మొత్తంగా మనము ఒక తర్వాత ఒక గంటన్నర కాలానికి మొత్తం కలిపి ప్రదోషకాలం అని అంటాము. మరి ఈ మూడవ తారీఖు ప్రదోషకాలం ఏంటంటే సహజంగా ఐదు ఇరవై ఏడుకి సూర్యాస్తమయం సమయం అయితే ఆ రోజున అక్కడి నుంచి ఒక గంటంబావు ముందు నుంచి కాలం లెక్కేసుకోండి. ఐదున్నరకి ఒక గంటంబావు ముందంటే దగ్గరగా నాలుగుంబావు నుంచి అక్కడి నుంచి ఐదు ఐదున్నరకి తర్వాత ఒక గంటన్నర అంటే ఏడింటి వరకు, దగ్గర దగ్గరగా నాలుగుంబావు నుంచి నాలుగున్నర నాలుగుంబావు దగ్గర నుంచి ఏడింటి వరకు కూడా రేపు మనకి ప్రదోషకాల సమయం. ఆ సమయంలో ఈ పూజని ఆచరించవచ్చు. తెల్లవార్జం చేసుకునేవారు తెల్లవార్జము ఈ విధంగా స్వామికి అభిషేకాలు చేయండి. ప్రదోషకాలంలో చేయాలనుకున్న వాళ్ళకి పూజ టైమింగ్స్ అవండి.
ఉదయం అయితే మీరు బ్రహ్మముహూర్తంలో చేయొచ్చు, లేదా కొంచెం తొమ్మిది పదింటి లోపలైనా పూజను మొదలుపెట్టి చేసుకోండి. ఈ విధంగా స్వామివారికి చక్కగా అభిషేకం చేసిన తర్వాత శివలింగాన్ని కూడా శుద్ధి చేసి అలంకరించి స్వామివారిని అక్కడ పెట్టి పూలతోనూ ధూపదీపాలతో అర్చన చేయండి. ఎక్కడైతే అన్న శివలింగాన్ని ప్రత్యేకంగా పెట్టుకున్నారో అక్కడ స్వామిని పూలతో కానీ విభూది అక్షింతలతో కానీ అర్చించండి. ఎవరైనా పదహారు సోమవారాల వ్రతాన్ని ప్రారంభించాలంటే ప్రారంభించండి. ఆ వ్రతానికి మాత్రం మట్టి శివలింగాన్ని పెట్టుకుంటారు. ఆ పూజా విధానం నా ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. మనము పూజంతా అయిపోయి నైవేద్యం అయిపోయి హారతి ఇచ్చేసిన తర్వాత ఆ అన్న శివలింగాన్ని పక్కకు తీసుకొచ్చి మీరు కావాలనుకుంటే ప్రసాదం కింద తినచ్చండి, తప్పు లేదు. ఎందుకంటే మీరు అన్నంతో శివయ్యకు అభిషేకం చేస్తుంటే ఆ అన్న ప్రసాదాన్ని అందరికీ పంచుతారు కూడా. అయితే అలా మీరు తినచ్చు, తినా మేము తింటాము అనుకుంటే కనుక స్వామివారికి ఉద్వాసం చెప్పి కదిపేసేయండి సోమవారం. ఎందుకంటే మరుసటి రోజు మళ్ళీ మంగళవారం వచ్చింది కదండి, అలానే ఉంచేసుకోవడానికి అన్న శివలింగానికి కూడా ఉంచడానికి అవదు. కాబట్టి సోమవారము సాయంత్రం కూడా పూజ చేసుకున్న వారు మీరు ఒకసారి దీపారాధన చేసేసి, అంటే ఉదయం పూజ చేస్తారు, సాయంత్రం ఈ పూజ అంతా చేస్తారు. చేసుకున్న తర్వాత మీరు ఒకసారి దీపారాధన ఉండగానే స్వామివారిని కదిపేసి, ఇక్కడ నేను స్క్రీన్ మీద మంత్రం ఇచ్చాను చూడండి. ఆ దీపాలు ఉండంగానే ఈ మంత్రాన్ని చెప్తూ మూడు సార్లు అన్న శివలింగాన్ని లేదా ఇంట్లో పెట్టుకున్న శివలింగం లేదంటే కనుక మీరు చిత్రపటం కానీ ఎలా అయితే పెట్టి పూజ చేస్తున్నారో అలాగా మీరు మూడు సార్లు కదిలించండి. ఈ మంత్రాన్ని చెప్తూ కదిలించిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత అన్న శివలింగాన్ని తీసి మీరు మహాప్రసాదంగా తినచ్చు. అయితే కొంతమంది శివలింగాన్ని అనుకొని మేము పూజ చేసాం కదా, అది అలా మేము తినలేము అని అనుకుంటే కనుక, అలా తినడానికి మేము మనసు ఒప్పుకోవట్లేదని అనుకుంటే కనుక మీరు ఎవ్వరి తొక్కని చోటైతే వేయాలి. అయితే ఏదైనా జీవి కనీసం ఆ అన్నాన్ని తినేలాగైనా చేస్తే కూడా చాలా మంచిదేనండి. మహాప్రసాదం మనకి ఏదైనా కూడా స్వామివారిది అలా చేసుకోవచ్చు. అయితే అన్న శివలింగం తప్పనిసరి అంటే ఇంట్లో ఉన్న శివలింగానికి పూజ చేసుకోవచ్చు. అన్న శివలింగానికి కూడా ఈ కార్తీక మాసంలో ఒక్కసారి చేస్తే మంచిది. అందుకని రేపు త్రయోదశి ప్రదోషకాలంలో ఈ విధంగా పూజ చేసుకుంటారు. ముఖ్యంగా శివలింగం లేని వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్పి నేను చూపించాను. అయితే అన్నం వండుకునేటప్పుడు కూడా ఆ బియ్యంలో చిటికెడు పసుపు వేస్తే, పసుపు ఏంటంటే శుద్ధికి వాడతాం కనుక ఆ అన్నం వండుకునేటప్పుడు కూడా మనం ఇంట్లో రెగ్యులర్గా వండుకునే బియ్యంతో వండేసుకోవచ్చు. అందుకని చిటికెడు పసుపు అనేది వేస్తే మనం శుద్ధి చేసినట్టు కూడా అవుతుందన్నమాట. ఈ విధంగా మీరు పూజన చేసుకోవచ్చు. లేదా మీరు కొంచెం పసుపు ఎక్కువ వేస్తే ఇలా అన్నంతో పసుపు శివలింగంలా కూడా తయారవుతుంది. అలా అయినా వేసుకోవచ్చు. మీరు మళ్ళీ ఆ అన్నాన్ని వాడుకుంటాము అనుకుంటే కనుక ఇలా డైరెక్ట్గా మొట్టి బియ్యంతోనే వండుకొని చిటికెడు పసుపు మాత్రమే వేయండి. ఒకవేళ మీ దగ్గర శివలింగం ఉందండి అని అంటే అన్నం వండుతారు కదా, అన్నం చల్లారిన తర్వాత అప్పుడు అన్నంతో అభిషేకం చేయండి స్వామివారికి. ఒకవేళ ఆల్రెడీ శివలింగం ఉన్న వాళ్ళైతే రేపు అన్నంతో అభిషేకం చేసి ఆ అన్నాన్ని పూజ అంతా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అంతా తీసుకొని ఆ అన్నాన్ని ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా భోజనం చేసేటప్పుడు పెట్టుకోవచ్చు. ఉపవాసం ఉన్న వాళ్ళైతే రాత్రికి భోజనం చేయొచ్చు, లేదా ఏదైనా టిఫిన్ లాంటి తినచ్చు. భోజనం చేసేటట్టయితే ఈ అన్నాన్ని అలా వాడుకోండి, లేదా ఎవరు తొక్కని చోట లేదా ఏదైనా జీవికి పెట్టేలాగా చూడండి.
ఇలా పెట్టుకొని కూడా ఈ ప్రదోషకాల సమయంలో కార్తీక సోమవారాలు చేసుకుంటే చాలా మంచిదండి. చూస్తుండగానే మనం ఇక పౌర్ణమి కూడా దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ నేను క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానాన్ని షేర్ చేశాను. చాలా సింపుల్గా కార్తీక పౌర్ణమి పూజను ఎలా చేసుకోవాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి, ఈ అటువంటి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా నేను షేర్ చేశానండి. మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆ ఇన్ఫర్మేషన్ కావాలి కార్తీక పౌర్ణమి గురించి అంటే ఒక వీడియో చెక్ చేయండి. మనకి ఆల్రెడీ నవంబర్ ఐదు బుధవారమే మనకి కార్తీక పౌర్ణమి కూడా. ఇక మీరు కావాలనుకుంటే ఆ వీడియోస్ నా ఛానల్లోనే లేటెస్ట్గానే చెక్అవుట్ చేసేయండి. మరి ఈ అన్న శివలింగంతా కూడా ఈ త్రయోదశి ప్రదోష వ్రతాన్ని అంటే ఈ ప్రదోష కాలంలో చేసుకునే పూజ మీకు అందరికీ యూజ్ అయ్యిందనిపిస్తే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.